ఆఖరికి ఫినాలేలో ఇద్దరే మిగిలితే వాళ్ళు thanuja అండ్ కళ్యాణ్ అయితే ప్రజలు ఎవరికి ఓటేస్తారు? ఒకే ఒక్క కామెంట్ చేయండి. మీ జియో హాట్స్టార్లో ఓటేసిన ఓపెన్ ఫరక్ పెడదు. ఇక్కడ వేసే ఓట్లు కళ్యాణ్ ఫ్యామిలీ చూస్తుంది, జియో హాట్స్టార్ వాళ్ళు చూస్తారు, thanuja ఫ్యామిలీ చూస్తుంది, అందరూ చూస్తారు. ఆఖరికి ఇద్దరే మిగిలినప్పుడు ఎవరికి ఓటేస్తారు? Vote for Kalyan, vote for thanuja. ఈ ఒక్క వీడియో దెబ్బతో తేలి అవతల పడిపోవాలి. ఎవరి వైపు ఎక్కువ ఓట్లు ఉన్నాయి, ఎవరిని జనం ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు, ప్రజలు ఎవరి వైపు నిలబడ్డారు, కళ్యాణ్ వైపు thanuja వైపు? Vote for Kalyan, vote for thanuja. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. రీసెంట్గా నేను రాత్రి జరిగినటువంటి ఆ డబ్బులు 2,50,000, 0, 1,50,000 ఇట్లాంటి ఇష్యూ ఈ గేమ్ అయిపోయిన తర్వాత నైట్ చాలా రకాల థింగ్స్ జరిగాయి. అండ్ కొత్తగా లీడర్ బోర్డు ఒకటి తీసుకొచ్చారు. ఏ రోజుకి ఆ రోజు ఎవరైతే లీడర్ బోర్డులో టాప్లో 2 ఉంటారో వాళ్ళిద్దరికి ఒక టాస్క్ పెట్టి వాళ్ళిద్దరిని మళ్ళీ గేమ్ ఆడించి గెలిచిన వాళ్ళతో ఓటు అప్పీల్ చేయించుకుంటారు. జనానికి నాకు ఓటు ఏంటని అడుగుతారు కదా, ఆ ఓటు అప్పీల్ ఉంటుంది ఈ వీక్. అయితే ఈ నైట్ ఆ ప్రోగ్రామ్ సంబంధించి అంతా అయిపోయిన తర్వాత పడుకునే టైంలో కళ్యాణ్ అండ్ thanuja మధ్య సీరియస్ డిస్కషన్సే నడిచాయి. కళ్యాణ్ ఏమంటాడంటే, నువ్వు ఆ డబ్బులు సంబంధించిన దాంట్లో కానీ ఇంకో గేమ్ టాస్క్, ఈ టాస్క్లో నువ్వు ఆడేటప్పుడు వేరే వాళ్ళ వైపు చూడడం మానుకో. అంటే బయట కళ్యాణ్ అండ్ thanuja ఫ్యాన్స్ రక్తాలు చిందించేసి కింద పడి దొల్లేస్తున్నారు అసలు కళ్యాణ్ ఫ్యాన్స్ thanuja ఫ్యాన్స్ అయితే. కానీ లోపల మాత్రం కళ్యాణ్ thanuja షీల్డ్లా ఉంటాడు, thanuja కళ్యాణ్ షీల్డ్లా ఉంటుంది. అంటే ఇది ఒక స్ట్రాటజీయా? బయట ఇట్లా జరుగుతోందని శ్రీజ లాంటి వాళ్ళు ఇన్పుట్స్ ఇచ్చినా కళ్యాణ్ అట్లాగే ఉంటాడు, బయట ఇట్లా జరుగుతుందని తనూజాకి వేరే వాళ్ళ ఇన్పుట్స్ వచ్చినా ఇట్లాగే ఉంటాడు. ఎందుకనే తెలియదు మనకి. ఇది ఒక స్ట్రాటజీయా లేకపోతే నిజంగానే ఒక బాండ్ ఫ్రెండ్షిప్? ఎందుకంటే చాలామంది కళ్యాణ్ thanuja అంట కాజా అంట, ఇది ఒక ఫ్రెండ్షిప్ అంట. మీరు హస్బెండ్ అండ్ వైఫ్ పెళ్లి టైంలో పెడతారు చూసారా, సగం వీళ్ళది సగం వాళ్ళది, లేకపోతే పిల్లల పేర్లు కూడా సగం సగం పెడుతున్నారు ఈ మధ్య. అట్లా కాజా అంట కళ్యాణ్ thanuja అంట, సో కాజా అంట. ఇటు సగం కళ్యాణ్ అటు తనూజలో జా తీశారు, ఇటు కళ్యాణ్లో కా తీశారు, కాజా అంట వీళ్ళిద్దరు. అట్లా పేరు పెట్టి వాళ్ళదొక బాండ్, ఒక స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్ వాళ్ళది. మాకు అసలు బిగ్ బాస్ కప్పుతో పని లేదు, వీళ్ళిద్దరు మంచి బాండ్ ఉంది వాళ్ళకి, మంచి ఫ్రెండ్స్ అని కూడా బాగా పోర్ట్రే చేస్తున్నారు బయట. ఇది నడుస్తుంది హౌస్లో, ఈ రకమైన డిస్కషన్, ఈ రకమైన థింగ్స్ ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. సో ఇట్లా నడుస్తున్న టైంలో ఒక వర్గం ఏమో కాజా అని గోల, ఇంకొక వర్గం ఏమో thanuja వర్సెస్ కళ్యాణ్ అని గోల, రచ్చ రచ్చ నడుస్తుంది. కానీ హౌస్లో మాత్రం కళ్యాణ్ తనకి నువ్వు అటువైపు ఎందుకు డిస్ట్రాక్ట్ అవుతున్నావు, ఎవరన్నా thanuja ఏం చెప్పిందంటే దానికి ఎవరన్నా అరిస్తే ఆ టైంలో నేను డిస్ట్రాక్ట్ అయిపోతాను అంటుంది. వాళ్ళు అరిచేది సంజన అరిచింది, bharani అరిచింది, వాళ్ళు అరిచేది సపోర్ట్గా అరుస్తున్నారు. సపోర్ట్గా అరిస్తే డిస్ట్రాక్ట్ అయిపోవడం అంటే కామెడీ, నాకు అర్థం కాల. ఎనీవే నిజంగా అంతలో అయితే ఆ విషయం ముందే చెప్పుకోవచ్చు, నన్ను ఎవరు సపోర్ట్ చేస్తారు ఈ టాస్క్లో, లేదా మన అందరికీ హౌస్మేట్స్ అందరికీ ఒక విషయం చెప్తున్నా, నేను టాస్క్ ఆడేటప్పుడు నన్ను ఎంకరేజ్ చేయండి, క్లాప్స్ కొట్టండి, కానీ అట్లా అరవకండి, నాకు ఎందుకో డిస్ట్రాక్షన్లో ఉందని చెప్పుకోవచ్చు. మరి అంటే ఇన్నాళ్ళ తర్వాత ఆల్మోస్ట్ అయిపోయింది సీజన్ ఇప్పుడు చెప్తుంది, అది కూడా కళ్యాణ్కి చెప్తుంది తను పర్సనల్గా. నాకు చాలా అర్థం కాల, పాయింట్లెస్ అనిపించింది. అయితే అక్కడ కళ్యాణ్ ఒక సీరియస్ WARNING ఇచ్చాడు. అప్పుడు స్మూత్గా చెప్పి సీరియస్ WARNING టోన్లో బాబు ఏంట్రా బాబు ఇదే నీకు చివరి WARNING అంటున్నాడు అనుకున్నా. ఏంటంటే ఇంకొకసారి గేమ్ ఆడుతున్నప్పుడు డిస్ట్రాక్షన్ నువ్వు అవ్వద్దు, నీది నువ్వే ఫోకస్ పెట్టుకో. అవతల వ్యక్తి ఎంతవరకు వచ్చాడు ఆ గేమ్లో, ఇద్దరు ఒకే గేమ్ ఆడతారు కదా, ఇద్దరిద్దరికి పెట్టినప్పుడు అవతల వ్యక్తి ఈ గేమ్లో ఎంతవరకు వచ్చాడో చూడకు, అటువైపు చూడకు. నేను అట్లాగే ఆడతా, నేను కనీసం నా ఐ బాల్ అటువైపు కూడా తిప్పను, ఓన్లీ నా గేమ్ మీద ఫోకస్. వాళ్ళు ఎంతవరకు వచ్చిందో మనకు అనవసరం. మన దాంట్లో వెళ్ళిపోతుంటే ముందున్నావా వెనకున్నావా అనే భయం ఉండదు. ముందుంటే కంగారు వస్తుంది, వెనకాలంటే భయం వస్తుంది, అంతే కదా. గేమ్ ఆడుతున్నాం మనం, కళ్యాణ్ బాగా చెప్పాడు, మనం గేమ్ ఆడుతున్నాం, రన్నింగ్ రేసే అనుకోండి, అవతల వాళ్ళు రన్ చేస్తున్నాం, మనం రన్ చేస్తున్నాం. అవతల వాడు మనకంటే ముందున్నాడా వెనకనున్నాడా అనేది ఐమూలగా కనపడితే ఓకే, బట్ పని కట్టుకుని చూసామనుకోండి, ముందున్నాడు అయ్యి బాబోయ్ ఇంకేంటి గెలిచేసాడుగా అని భయం వస్తుంది. వెనకాల ఉన్నాడు అనుకోండి, అమ్మ కొంత వెనకపడ్డాడు కానీ మళ్ళీ వచ్చేస్తే వాడు ఏంటి పరిస్థితి అని ఒక కంగారు వస్తుంది. ఆల్రెడీ భయంలో ఉంటాం, కొంచెం కంగారు వస్తుంది. సో ఇట్లాంటిది ఉండకూడదని కళ్యాణ్ చెప్పింది అయితే నాకు బాగా నచ్చింది. బట్ ఒక స్ట్రాంగ్ WARNING టోన్లో కళ్యాణ్ చెప్పాడు. బయటేమో ఆ లెవెల్లో ఒకరికొకరు వార్నింగ్లు ఇచ్చుకుంటున్నారు, మీ thanuja బ్యాడ్, మీ కళ్యాణ్ బ్యాడ్ అని వీళ్ళు వార్నింగ్లు ఇచ్చుకుంటే ఈ హౌస్లో ఈ రకమైన వార్నింగ్లు నడుస్తున్నాయి. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి.